హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? సో ఇప్పుడైతే మన త్రిబుల్ ఆర్ లో ఒక మంచి బంపర్ ఆఫర్ అయితే నడుస్తుంది. అంటే చెప్పాలంటే మెగా ఆఫర్ ఇది. ఆ, అతి తక్కువ ధరలో ఇంత మంచి ఆఫర్ అయితే ఫస్ట్ టైం పెట్టారు మన త్రిబుల్ ఆర్ వాళ్ళు. సో అది ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. మన Classic new six G model అయితే లాంచ్ చేశాం కదా. సో దీనికి ఒక మంచి ఆఫర్ నడుస్తుంది. ఒక్క మిషన్ కొంటే మూడు మిషన్లు ఫ్రీ. మళ్ళీ చెప్తున్నాను, ఒక్క మిషన్ కొంటే మూడు మిషన్లు ఫ్రీ. అండ్ అంతేకాదండి, చాలా మంది మమ్మల్ని ఏం అడుగుతున్నారంటే దీంట్లో ఫోటో సాఫ్ట్వేర్ వస్తుందా అని అడుగుతున్నారు. సో ఇప్పుడు మేము దీంట్లో ఫోటో సాఫ్ట్వేర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాం ఈ ఆఫర్ తో పాటు ఆఫర్. అండ్ అంతేకాదండి, ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ మనదే ఉంటది. సో మీరు బ్యాంకు ద్వారానైనా వెళ్ళొచ్చు, లేదా క్యాష్ ద్వారానైనా వెళ్ళొచ్చు, ఎలానైనా కూడా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లోనే ఇప్పుడు ఈ ఆఫర్ అనేది నడుస్తుంది. అండ్ ఇది ఓన్లీ దసరా వరకు మాత్రమే. సో ఈ దసరాకి ధమాకా అనేది మాత్రం ఖచ్చితంగా మీరు పొందొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఆ మూడు మిషన్స్ ఏందనుకుంటున్నారు కదా, చూపిస్తాను రండి. సో మీ అందరికి తెలిసిందే కదా ఆ మూడు మిషన్స్ ఏంటి అనుకుంటున్నారా. సో మన త్రిబుల్ ఆర్ లో హిట్ అయిన సీయింగ్ మిషన్ అండ్ అంతేకాదు pico machine and overlock machine. ఇంత మంచి బంపర్ ధమాకాను మీరు ఖచ్చితంగా వినియోగించుకోవాలనుకుంటే మాత్రం వెంటనే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.